అందరికి hi, welcome to my channel. ఈరోజు అయితే మన రెసిపీ అయితే గుమ్మగుమ్మలాడే chicken కందనకాయ డ్రై రోస్ట్. టేస్ట్ అయితే అద్దరిపోయింది. సింపుల్ మసాలాతో చాలా రిచ్గా వచ్చింది టేస్ట్ అయితే. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు దీనికి ఏం చేద్దామంటే మసాలా అనేది రెడీ చేసుకుందాము. ఇక్కడ నేనైతే స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆ కడాయిలో ఒకటిన్నర చెంచా ధనియాలు, కొద్దిగా మిరియాలు, ఒక ఐదు ఎండుమిరకాయలని సగం సగం కట్ చేసుకుని వేసుకుని దోరగా మనం ఫ్రై చేసుకుందాము. ఒక్క రెండు సెకండ్ల అలాగా చూసారు కదా, మనకు దోరగా మసాలా ఫ్రై అయిపోయింది. దీన్ని మిక్సీలో పొడి కొట్టుకుని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆ కడాయిలో మూడు చెంచాల నూనె అయితే పోసుకున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా అల్టిమేట్గా ఉంటుంది. ఇది ఎక్కువ చాలా వరకు ఇది దావా సైడ్లో చేస్తూ ఉంటారు. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. మనం నూనె వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డను అయితే ఈ విధంగా సన్నగా కోసుకుని వేసుకోవాలి. నేనైతే ఎర్రగడ్డను కొంచెం వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఎర్రగడ్డ దీంట్లో ఎక్కువగా వేయరు, ఎందుకంటే తీయగా వచ్చేస్తుంది కాబట్టి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న అర కేజీ chicken కందకాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ముక్కల్ని బాగా ఒక థర్టీ పర్సెంట్ మనం వేసిన నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. దీంట్లో అయితే మనం ఇంతవరకు ఏ పొడి మసాలాలు వేయలేదు. ఎర్రగడ్డలో అలాగే కొద్దిగా కరివేపాకు అయితే వేసాము. ఈ విధంగా మనకు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత chicken కందనకాయల్ని కొద్దిగా ఒక కాల్ టీ స్పూన్ పసుపు వేసి బాగా ముక్కలకు మొత్తం పట్టేలాగా కడాయిలో నాలుగు పగలైతే కలుపుకోవాలి. ఒక్క ఐదు నిమిషాలు అయితే మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అలాగే పెట్టేయాలి. చూసారు కదా, మనకు నీళ్ళు వేయకముందే chicken కందనకాయలు నీళ్ళని బాగా ఊరాయి కదా. ఇప్పుడు రుచి తగ్గ ఉప్పు వేసుకుని మొత్తం ఉప్పు ముక్కలకు బాగా పట్టేలాగా మనం కలుపుకోవాలి. ఈ నీళ్ళల్లోనే మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కందనకాయలు ఫ్రై అయిపోవాలి. ఈ విధంగానే కలుపుతూ మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక్క రెండు నిమిషాలు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ముక్కల్ని అయితే మనం కడాయిలో కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు కదా, అన్నీ సమానంగా మనకు ఫ్రై అవ్వాలి కాబట్టి కలుపుతూనే ఉండాలి. స్టవ్ని అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో ఒక అర టీ స్పూను పట్టా లవంగాల యాలకుల పొడి అయితే ఖచ్చితంగా వేయాలి. గరం మసాలా ఇది కూడా వేసిన తర్వాత ఒక్క రెండు సెకండ్లు అలా కలుపుకుందాము. ముక్కలకు మొత్తం బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. మనకు కందనకాయల్లో ఒకలాంటి స్మెల్ ఉంటుంది కదా, అది పోవడానికైతే ఈ విధంగానే ఓపెన్గా పెట్టి అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకు కందనకాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాయి కదా, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉడకడానికి ఒక చిన్న గ్లాస్తో నీళ్ళు అయితే పోసాను. మనం టీ తాగుతాం కదా, అలాంటి గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసి బాగా మనము దీన్ని కలుపుకోవాలి. ఈ రెసిపీ మనకు రోడ్ సైడ్ పెద్ద పెద్ద దాబాలు ఉంటాయి కదా, ఆ దాబాలు అయితే మనకు ఈజీగా దొరుకుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము పొడి కొట్టుకున్నాం కదా, మనం ఫ్రై చేసిన ధనియాలు అలాగే ఎండుమిరపకాయలు మిరియాలు, ఆ పొడిని మొత్తం మనము కందనకాయల్లో వేసి కందనకాయలకు మొత్తం మసాలా పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
అసలు ఈ పొడి పడగానే మనకు కందనకాయలో మంచి సువాసన అయితే వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పప్పు అన్నంలో కానీ, రసమన్నంలో కానీ, సాంబార్ అన్నంలో కానీ, చపాతీలో కానీ మంచి టేస్ట్ అండి. ఇది సైడ్ కాంబినేషన్గా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు మనకి ఇది నోట్లు పడుతుంటే గుమ్మ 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 టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకు ఒక స్పూను సోంపు అనేది పొడి కొట్టుకుని వేసుకోవాలండి. సోంపు పడడం వల్ల దీంట్లో ఒక రకమైన నీసు స్మెల్ అనేది ఉంటుంది కదా, అది చాలా వరకు బాగా తగ్గిపోతుంది. సోంపు అనేది ఖచ్చితంగా మనము లాస్ట్లో వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు దింపుతాం అన్నప్పుడు చూసారు కదా, మన chicken కందనకాయ డ్రై రోస్ట్ అయితే బాగా ఇదైంది కదా. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టేద్దాము. మూత తీసిన తర్వాత చూసారు కదా, మన కందనకాయ అనేది బాగా డ్రై రోస్ట్ అయిపోయాయి. స్మెల్ కూడా చాలా గుమ్మ గుమ్మ గుమ్మలాడుతుంది. అట్లే చేయడం కూడా చాలా ఈజీ కదా ఇది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, మనం ఇస్రాకులు అయితే సర్వ్ చేసాము. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో అంత టెంప్టింగ్, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి దీన్ని. మన కందనకాయల్లో కొద్దిగా నిమ్మరసం పిండుకొని ఎర్రగడ్డ నంచుకొని తింటే టేస్ట్ ఉంటుంది. అబ్బా, ఇది దేనికైనా సైడ్ కాంబినేషనే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.